Welcome to TSR current affairs. మిత్రులారా, మీరు వీక్షిస్తున్నారు TSR Current affairs. నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో టెట్ మరియు డిఎస్సి విభాగంలో భాగంగా జారిన గుండె అనే పాఠ్యాంశాన్ని రాసిన మధురాంతకం రాజారాం వారి గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జారిన గుండె అనే పాఠ్యాంశం కథానిక ప్రక్రియకు చెందినటువంటిది. ఈ జారిన గుండె అనే పాఠ్యాంశాన్ని లేదా ఈ జారిన గుండె అనే కథానికను రాసిన వారు ఎవరు అనంటే మధురాంతకం రాజారాం గారు. ఈ మధురాంతకం రాజారాం గారు ఈ జారిన గుండె అనే కథానికను చిత్తూరు మాండలికంలో రాశారు అని గుర్తుపెట్టుకోవాలి. చిత్తూరు మాండలికంలో జారిన గుండె అనే కథానికను రాశారు. ఈ జారిన గుండె ఇతివృత్తం, ఈ జారిన గుండె అనే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి అని అడిగితే వృద్ధుల పట్ల వైఖరి అనే ఇతివృత్తంతో ఈ జారిన గుండె అనే పాఠ్యాంశాన్ని లేదా కథానికను రాయటం జరిగింది. మరి జారిన గుండె అనే పాఠ్యాంశం ఇక్కడ మేమంతా క్షామం అనే కథ నుండి సేకరించబడింది ఈ జారిన గుండె కథానిక అని గుర్తుపెట్టుకోవాలి. అంటే కథ కంటే చిన్నది కథానిక. ఇక్కడ మేమంతా క్షామం అనే కథ నుండి స్వీకరించిన కథానికే జారిన గుండె అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది పాఠ్యాంశం పూర్వాపరాలు. ఇక మనం ఇప్పుడు మధురాంతకం రాజారాం గురించి తెలుసుకుందాం. మధురాంతకం రాజారాం గారు 1930 అక్టోబర్ 5న చిత్తూరు జిల్లా మొగరాల గ్రామంలో జన్మించారు. ఈ అక్టోబర్ 5 మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం ఈ అక్టోబర్ 5 అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అక్టోబర్ 5 1930 అక్టోబర్ 5 ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం నాడే ఈ మధురాంతకం రాజారాం గారు జన్మించారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రెండు బిట్లు కవర్ అవుతాయి. ఒకటి జీకే, అక్టోబర్ 5 ఏమిటి ప్రాధాన్యత అంటే ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం. ఈ ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం రోజే మధురాంతకం రాజారాం గారు జన్మించారు 1930వ సంవత్సరంలో అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకుందాం. మరి ఈయన ఏప్రిల్ 1, 1999న మరణించారు. అంటే ఈయన కాలం అక్టోబర్ 5, 1930 మొదలుకొని ఏప్రిల్ 1, 1999 వరకు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈయన ముఖ్యమైనటువంటి రచనలు కమ్మ తెమ్మెర, వక్రగతులు, ఇతర కథలు, రేపటి ప్రపంచం, త్రిశంకు స్వర్గం, జీవితానికో నిర్వచనం, కూనలమ్మ కోన మొదలైనవి ముఖ్యమైనటువంటి రచనలు. మధురాంతకం రాజారాం గారి రచనలు రష్యన్, తమిళ, కన్నడ, ఆంగ్ల, హిందీ భాషల్లోకి అనువాదం అయ్యాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి దక్షిణాంధ్రలో ముఖ్యమైనటువంటి 4 రాష్ట్రాలు ఉన్నాయి: తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, కేరళ. ఈయన భాషలో దక్షిణాంధ్రలో దాదాపుగా 3 రాష్ట్రాల్లో తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. ఇక ఒక్క మలయాళంలో తప్ప దక్షిణ భారతదేశంలో ఉన్న భాషలు తమిళ, కన్నడ, ఆంధ్ర భాషల్లో ఈయన కథలు రచించారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆంగ్ల, హిందీ భాషల్లో కూడా అనువాదం అయ్యాయి. విదేశీ భాషల్లో రష్యన్ భాషలోకి ఈయన రచనలు అనువాదమయ్యాయి. ముఖ్యంగా ఈయన నవల అనువాదమైంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి రష్యన్ భాషలోకి. ఇక మధురాంతకం రాజారాం గారి పురస్కారాలు: బుచ్చిబాబు అవార్డు, రామశాస్త్రి అవార్డు, తెలుగు విశ్వవిద్యాలయం వారి ప్రతిభా పురస్కారం, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, శ్రీకృష్ణ దేవరాయ విశ్వవిద్యాలయం వారి గౌరవ డాక్టరేటు. ఇవి మరి మధురాంతకం రాజారాం గారు పొందినటువంటి గొప్ప పురస్కారాలుగా మనం గుర్తుంచుకోవాలి. అవి ఏ సంవత్సరం ఏమిటి అని ఇంకా లోతుగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మధురాంతకం రాజారాం గారు అక్టోబర్ 5, 1930న చిత్తూరు జిల్లా మొగరాలలో ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవమైన అక్టోబర్ 5న మొగరాల గ్రామంలో విజయరంగం పిళ్ళై ఆదిలక్ష్మమ్మ దంపతులకు జన్మించారు. మధురాంతకం రాజారాం గారు వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు. మధురాంతకం రాజారాం గారికి ఇద్దరు కుమారులు. వారు పెద్ద కుమారుడు మధురాంతకం నరేంద్ర, చిన్న కుమారుడు మధురాంతకం మహేంద్ర. వీరిద్దరూ కూడా కవులే. దురదృష్టవశాత్తు చిన్న కుమారుడు ఉపాధ్యాయ వృత్తి చేస్తూ మరి ఆ ఉపాధ్యాయ వృత్తి మరియు కవి. ఈ చిన్న కుమారుడు మరి చిన్న వయసులోనే మరణించడం విషాదకర విషయం. అంటే చిన్న కుమారుడైన మధురాంతకం మహేంద్ర చనిపోయారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మధురాంతకం నరేంద్ర పెద్ద కుమారుడు, ఈయన మరి యూనివర్సిటీలో ఆంగ్ల ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు మరియు కవి. ఇక మధురాంతకం రాజారాం ముఖ్యంగా లేదా ప్రముఖంగా ఈయన కథకుడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మధురాంతకం రాజారాం గారు ప్రముఖంగా ఈ రచనలు ఎక్కువగా ఏం చేశారు అంటే కథలు, 400కు పైగా కథలు రాశారు ఈయన. కాబట్టి మధురాంతకం రాజారాం గారు ప్రముఖంగా ఏమి రచిస్తారు అన్నా లేదా ముఖ్యంగా లేదా ప్రముఖంగా కథకులు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈయన 400కు పైగా కథలు, 2 నవలలు, నవలికలు, నాటకాలు, గేయాలు, సాహిత్య వ్యాసాలు రాశారు. పెక్కు తమిళ రచనలను తెలుగులోకి అనువాదం చేశారు. ఈయన కథలు తమిళ రచనలోకి అనువాదం చేయబడ్డాయి. ఈయన అనేక తమిళ రచనలను తెలుగులోకి అనువాదం చేశారు. మరియు మధురాంతకం రాజారాం గారి కథలు రష్యన్, తమిళ, కన్నడ, ఆంగ్ల, హిందీ భాషల్లోకి అనువాదం అయ్యాయి. ముఖ్యంగా మధురాంతకం రాజారాం గారి నవల చిన్న ప్రపంచం సిరివాడ, చిన్న ప్రపంచం సిరివాడ అనే నవల రష్యన్ భాషలోకి తర్జుమా చేయబడి ప్రచురితమైంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి చిన్న ప్రపంచం సిరివాడ నవల రచయిత ఎవరు అంటే మరి మధురాంతకం రాజారాం. ఈ మధురాంతకం రాజారాం రాసినటువంటి చిన్న ప్రపంచం సిరివాడ అనే నవల రష్యన్ భాషలోకి తర్జుమా చేయబడింది, ప్రచురితమైంది. 1993వ సంవత్సరంలో మధురాంతకం రాజారాం కథలకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. 1951వ సంవత్సరంలో 1951వ సంవత్సరంలో మధురాంతకం రాజారాం గారు రాసిన పరమానందయ్య శిష్యులు అనే కథాగేయం మొట్టమొదటిసారిగా ఆంధ్రపత్రికలో ప్రచురితం అయ్యింది. కాబట్టి మధురాంతకం రాజారాం గారు రాసిన మొట్టమొదటి కథాగేయం పరమానందయ్య శిష్యులు. ఈ కథాగేయమైన పరమానందయ్య శిష్యులు ఏ పత్రికలో ప్రచురితమైంది అంటే ఆంధ్ర పత్రికలో ప్రచురితమైంది. మధురాంతకం రాజారాం గారి మొత్తం 400 కథలు రాశారని చెప్పుకున్నాం. ఈ 400 కథల్లో ఆయన రాసిన మొట్టమొదటి కథ ఏమిటి అని అంటే కుంపట్లో కుసుమం. కుంపట్లో కుసుమం అనే కథ ఎవరు రాశారు అంటే మధురాంతకం రాజారాం. ఈ కుంపట్లో కుసుమం అనే కథే మధురాంతకం రాజారాం గారు రాసిన మొట్టమొదటి కథగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా ప్రాధాన్యం. 1968వ సంవత్సరంలో ఉత్తమ కథకుడిగా మరి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు రావటం జరిగింది. 1993వ సంవత్సరంలో మధురాంతకం రాజారాం కథలు పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది. ఇక మధురాంతకం రాజారాం గారి రచనలు తీసుకున్నట్లయితే నాటకం మధురాంతకం రాజారాం గారు రాసినటువంటి రచనలులో భాగంగా మరి ఆయన రాసిన నాటకం ఏమిటి అంటే ధర్మదీక్ష. కాబట్టి ధర్మదీక్ష అనే నాటకాన్ని రాసింది ఎవరు అంటే మధురాంతకం రాజారాం. మధురాంతకం రాజారాం గారు రాసిన నవల చిన్న ప్రపంచం సిరివాడ. ఈ చిన్న ప్రపంచం సిరివాడ రష్యన్ భాషలోకి తర్జుమా అయ్యి ప్రచురితమయ్యింది, బాగా పేరు తెచ్చుకుంది అనే విషయాన్ని చెప్పుకున్నాం. కాబట్టి మధురాంతకం గారి నాటకం అంటే ధర్మదీక్ష, మధురాంతకం గారి నవల అంటే చిన్న ప్రపంచం సిరివాడ, మధురాంతకం గారి మొట్టమొదటి కథానిక అంటే కథా గేయం అంటే పరమానందయ్య శిష్యుల కథ. మరి మధురాంతకం గారి మొట్టమొదటి కథ అంటే కుంపట్లో కుసుమం. ఈ మొట్టమొదటి కథ అయిన కుంపట్లో కుసుమం ఏ పత్రికలో ప్రచురితమైందంటే ఆంధ్రపత్రికలో అనే విషయాన్ని మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక మధురాంతకం గారి కథలు లేదా కథా సంపుటాలు, ఈయన రాసిన మొత్తం 400 కథలు రాశాడు. అవి ఏమిటో చూద్దాం, కొన్ని ముఖ్యమైనటువంటివి.
కమ్మతెమ్మెర, వక్రగతులు, ఇతర కథలు, కమ్మతెమ్మెర, వక్రగతులు, ఇతర కథలు, వగపేటికి, రేపటి ప్రపంచం, త్రిశంకు స్వర్గం, జీవితానికో నిర్వచనం, కోనలమ్మ కోన, వర్షించిన మేఘం, ప్రాణదాత, కళ్యాణి కింకిణి, జీవన్ముక్తుడు, తాను వెలిగించిన దీపాలు, చరమాంకం, స్వేచ్ఛ కోసం, మధురాంతకం రాజారాం కథలు 4 సంపుటాలు మొదలైనవి మరి ఈయన రాసినటువంటి కథలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక మధురాంతకం రాజారాం గారికి లభించినటువంటి అవార్డులు లేదా పురస్కారాలు సంవత్సరాల వారీగా మనం గుర్తు చేసుకుందాం. మధురాంతకం రాజారాం గారు 1968వ సంవత్సరంలో తాను వెలిగించిన దీపాలు కథా సంపుటికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. అంటే మొట్టమొదటిగా 1968లో ఏపీ సాహిత్య అకాడమీ తాను వెలిగించిన దీపాలు అనే కథా సంపుటికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. కాబట్టి తాను వెలిగించిన దీపాలు కథా సంపుటి ఎవరిది అని అడిగితే మధురాంతకం రాజారాం గారిది. తాను వెలిగించిన దీపాల కథా సంపుటికే 1968వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. 1990వ సంవత్సరంలో గుంటూరు అరసం వారిచే మరి కొండేపూడి శ్రీనివాసరావు సాహిత్య పురస్కారం లభించింది. 1991వ సంవత్సరంలో గోపీసేన్ సాహిత్య పురస్కారం లభించింది. ఇక ముఖ్యంగా ఈ 4 పురస్కారాలను మనం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. 1968లో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు తాను వెలిగించిన దీపాలు కథా సంపుటికి వచ్చిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక 1993వ సంవత్సరంలో మధురాంతకం రాజారాం కథలు అనే పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. కాబట్టి మధురాంతకం రాజారాం గారి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు లభించిన రచన అన్న లేదా కథా సంపుటి అన్న తాను వెలిగించిన దీపాలకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు. మధురాంతకం రాజారాం కథలు అనే పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అని గుర్తుపెట్టుకోవాలి. ఏపీ సాహిత్య అకాడమీ అవార్డు 1968లో వచ్చింది. 1993లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇక 1994వ సంవత్సరంలో శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ గౌరవ డాక్టరేటు లభించింది.
మరియు తెలుగు విశ్వవిద్యాలయం వారి ప్రతిభా పురస్కారం లభించింది. 1996వ సంవత్సరంలో అప్పాజోస్యుల విష్ణుభొట్ల ఫౌండేషన్ వారి ప్రతిభామూర్తి పురస్కారం లభించింది. కాబట్టి శ్రీకృష్ణదేవరాయల యూనివర్సిటీ వారి ప్రతిభా పురస్కారం, గౌరవ డాక్టరేటు వీరికి లభించింది. మరి శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ వారి గౌరవ డాక్టరేటు, తెలుగు విశ్వవిద్యాలయం వారి ప్రతిభా పురస్కారం అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అప్పాజోస్యుల విష్ణు బొట్ల ఫౌండేషన్ వారి ప్రతిభామూర్తి పురస్కారం. అంటే ప్రతిభామూర్తి పురస్కారం ఇచ్చింది ఎవరు మధురాంతకం గారికి అంటే అప్పాజోస్యుల విష్ణు బొట్ల ఫౌండేషన్ వారు. ప్రతిభా పురస్కారం ఇచ్చింది ఎవరు అని అంటే తెలుగు విశ్వవిద్యాలయం వారు. గౌరవ డాక్టరేట్ ఇచ్చింది ఎవరు అని అంటే శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ వారు. ఈ విధంగా అనేక రచనలు చేసి గొప్ప పురస్కారాలు పొందిన మధురాంతకం రాజారాం గారు ఏప్రిల్ 1, 1999వ సంవత్సరంలో మరణించారు, పరమపదించారు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ విధంగా మధురాంతకం రాజారాం గురించి అధ్యయనం చేసినట్లయితే ఈ డిఎస్సి మరియు టెట్ ఇతర సాహిత్య అంశాలు అడిగేటటువంటి పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకునేటటువంటి అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చిన మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియోను వీక్షించిన మిత్రులకు ధన్యవాదాలు.